గురువుగారు, నేను పంచాంగం పుస్తకం తెచ్చుకున్నాను. సంవత్సరం, గత సంవత్సరం, ఈ సంవత్సరం అందులో రాజు, సేనాధిపతి ఇలా ఉన్నాయి. అసలు నవనాయకులు అంటే ఏమిటి? దీని గురించి క్లుప్తంగా వివరిస్తారా?
పంచాంగ ప్రాముఖ్యతే ఈ నవగ్రహాలు నవనాయకత్వాలు వహిస్తారు. రాజు, మంత్రి, సేనాధిపతి, నువ్వు చూశానన్నావు కాబట్టి అర్ఘ్యాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి, ఇట్లా తొమ్మిది రకాలుగా వాళ్ళు ఫలితాలు వహిస్తారు. ఈ నవనాయకత్వంలో మనం ఈ సంవత్సరం ఉగాది ఎవరు ఏ వారం వచ్చింది అనేదాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. అయితే చిత్రంగా ఏంటంటే ఇక్కడ నవనాయకత్వాల్లో ఈ రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఏడు గ్రహాలు మాత్రమే అన్నిటికీ ఆధిపత్యాలు వహిస్తాయి. సో అంటే ఇప్పుడు రాహుకేతువులు లేరా గురువుగారు అనకూడదు. రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు వాళ్ళు ఛాయాగ్రహాలు.
ఓకే.
వారు ఎవరి ఇంటిలో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ ఫలితాన్ని మాత్రమే ఇస్తారు. వారంటూ ఒక ప్రత్యేకంగా ఫలితాన్ని ఇవ్వజాలరు, అది కాలసర్పదోషమైనా సరే. కానీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే అన్ని గ్రహాలు ఇలా తిరుగుతుంటే క్లాక్ వైజ్గా వీళ్ళు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతారు. అందుకనే మనకి ఈ యొక్క టైం ఫ్రేమ్ అనేది ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఈ రాహుకేతువులు లేరు అని కొంతమంది ఈ షాడో ప్లానెట్స్ అని ఇంకా దీని మీద సైన్స్ పరంగా వాళ్ళు ఒప్పుకోకుండా ఇది అసలు రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు లేరని, మరి మళ్ళీ వాళ్ళే నెప్ట్యూను ప్లూటో అంటారు. ఎవరేమనుకున్నా రాహుకేతువులు ఉన్నారనేది ప్రాచీనమైనటువంటి మనకి ధర్మ గ్రంథాలు, వేదశాస్త్ర వైదిక గ్రంథాలన్నీ చదివితే స్పష్టంగా మంత్రం లేక, ఇప్పుడు వేదంలోంచి మంత్రం వచ్చింది, ఆ మంత్రంలోనే రాహు మంత్రాలు ఉన్నాయి అంటే కయా నిశ్చిత్రావధూతి అని రాహు మంత్రం ఉందంటే రాహు ఉన్నాడని అర్థం. కేతుం కృణున్న కేతవే పేషో మరియ అపేష అనే మంత్రం ఉంది అంటే కేతు ఉన్నాడని అర్థం.
కేతు ఉన్నాడని.
కాబట్టి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పురాణాల ప్రకారం మన్మధుడు శివుడి చేత త్రినేత్రం తెరవబడి కాలిపోయినాడు. మన్మధుడు లేడు అంటే ఇప్పుడు మన్మధుడు కనపడ్డు ఎవరికి, అనంగుడైపోయాడు. మన్మధుడు లేడు అంటే సృష్టి లేదు. మన్మధుడు లేదంటే భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండదు. ఆ రతీ మన్మధులు అనేటువంటి వారు ఉంటారు. రతీదేవి ఉంది ఇప్పటికీ. మన్మధుడు మాత్రం అనంగుడు, కనిపించడు. కనిపించడు కాబట్టి ఆయన లేడు అని చెప్పడం అమాయకత్వం అవుతుంది. అట్లాగే రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు టైం ఫ్రేమ్లో షాడో ప్లానెట్స్ లాగా నీడలాగా ఉంటారు. ఎందుకంటే విష్ణువు చేత సంభరింపబడ్డారు కాబట్టి. ఈ నవనాయకుల్లో ఏడు వారాలే ఉంటాయి. ఏడు వారాల్లో ఏడు గ్రహాలే కనపడతాయి. అవే వాళ్ళు నవనాయకత్వ ఫలితాలు వహిస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం మనకు ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది ఆదివారం ప్రాప్తించింది కాబట్టి ఆదివారానికి అధిపతి ఎవరు అంటే ఎవరైనా చెప్పేస్తారు, సూర్యభగవానుడు అని.
సూర్యుడు.
సో సండే, దాని పేరే సండే. తర్వాత మనకి సోమవారానికి మూన్, మూన్ అంటే మండే, మూన్ అన్నాడు, అది యాక్చువల్గా మండే, సండే, మండే, ట్యూస్డే, ఇట్లా మనకి వారాలు ఎట్లా. గత సంవత్సరం మంగళవారం ఉగాది ప్రాప్తించింది కాబట్టి కుజుడు రాజు అయినాడు.
ఓకే.
ఇప్పుడు మనకి ఈ సంవత్సరం రాజు ఈయన సూర్యభగవానుడు, మంత్రి చంద్రుడు.
సూర్యభగవానుడు.
పోయిన సంవత్సరం మంత్రి కుజుడై, రాజు కుజుడై శని మంత్రి అయినాడు. ఇవి ఎలా ప్రాప్తిస్తాయి అనేది పంచాంగ శ్రవణంలో క్లియర్గా అన్ని రకాలుగా దాన్ని ఎలా ప్రాప్తిస్తాయి అనేది ఒక పెద్ద ఫ్రేమ్ అంతా ఉంటుంది, అది చెప్పొచ్చు దాన్ని బట్టి. పోయిన సంవత్సరం సేనాధిపతి శుక్రుడు, ఈ సంవత్సరం సేనాధిపతి శని. సో రాజు గత సంవత్సరం రాజు మంత్రి విరోధులైతే, అంటే కుజగ్రహము శనిగ్రహం విరోధులైతే, ఈ సంవత్సరం రాజు సేనాని శత్రువులైనారు, మంత్రి మధ్యలో మీడియేషన్ ఏమి చేయలేక అసమర్థుడుగా మిగులుతాడు.
హ్మ్.
సో కాబట్టి కొంచెం విపత్కరంగానే పరిస్థితులు ఉంటాయి అనేది కొంచెం లాస్ట్ సంవత్సరంలో ఉద్రిక్తతలు తలెత్తాయి.
హ్మ్.
నేను ఆ సంవత్సరమే చెప్పాను,
లాస్ట్ సంవత్సరం మీరన్నట్టు క్రోధీనామ సంవత్సరం అనగానే అందులో పేరులోనే ఉంది అని అన్నారు.
క్రోధి అన్న పేరులోనే ఉంది, కొంచెం ఉద్రిక్తంగా ఉంటుంది, ఎక్కువగా ఈ యొక్క యుద్ధ వాతావరణం లాగా కొంత ఉంటాయి, భయాలు ఉంటాయి, తర్వాత హింసాత్మక చర్యలు ఉంటాయి.
హ్మ్.
ఈ సంవత్సరం అది ఎక్కువ అవుతాయి.
హ్మ్.
ఎందుకు? సేనాధిపతి డైరెక్ట్గా శని అయినాడు, సేనాధిపతి శని రాజు రా రాజు సూర్యుడైనాడు.
శనైనాడు. ఓకే.
కాబట్టి లాస్ట్ ఇయర్ ఎవరైతే ఈయన ఫైర్ పెట్టేసిపోయినాడు అంగారకుడు, అది ఈ సంవత్సరం రైజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
అంత మాత్రం చేత భయపడాల్సిన పని లేదు. కానీ ఇది ఎక్కువ భాగం మనం పోయిన సంవత్సరం కూడా నేను చెప్పాను, ఇది ఎక్కువ భాగం ప్రభావితం చూపించేది మన భాగ్యవశాత్తు పశ్చిమ దేశాలు మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
శని ప్రభావం కుజ ప్రభావం అన్నప్పుడు ఆ ప్రభావాల్లో శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు పశ్చిమ దేశాలు, యూరప్ కంట్రీస్, దుబాయ్, పాకిస్తాను, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, అట్లాగే ఈ యొక్క అమెరికా కావచ్చు, ఇవన్నిటి మీద ఆ పశ్చిమ దేశాల మీద ప్రభావమే తప్ప ఇండియా అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ సంవత్సరం చాలా బాగుంటుంది, ఇండియాకి ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పాను. ఇండియాలో ఏమి ఇబ్బందులు రాలేదు. ఈ సంవత్సరం కూడా ఇండియాలో లోకల్ పాలిటిక్స్లో కొంత మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి, అంతర్యుద్ధాలు జరిగే అవకాశాలు ఉంటాయి, ఒక అధికారాన్ని మార్పిడి చేసేందుకోసంగా రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి.
హ్మ్.
ఇట్లా ఈ రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో కొంచెం విరుద్ధ పరిస్థితులు తారించే అవకాశాలు ఉంటాయి. కానీ దేశానికైతే మంచిదే.
ఓకే.
మరి లోపల అంతర్యుద్ధాలు సాగుతుంటే దేశానికి ఎలా మంచిదంటే, దేశంలో సుస్పష్టమైన నాయకత్వ సంకేతాలు ప్రపంచానికి వెళ్తుంటాయి.
హ్మ్.
అంతర్యుద్ధం ఇంట్లో ఏ ఇంట్లో ఏం జరిగేది ఎవరికి తెలియదు, అలాగే ఉంటుంది.
ఇంట్లో. హ్మ్.
ఇంకా బంగారం ఈ సంవత్సరం ఖచ్చితంగా ఒక లక్ష మార్కును చేరుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎప్పుడైతే పశ్చిమ దేశాలు దెబ్బతింటూ ఉంటాయో బంగారు రేటు పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇది ముందుగానే గుర్తించే భారత ప్రభుత్వం కూడా తన దగ్గర ఉన్న తన మాకు ఏదైతే దాచిపెట్టుకోండి బంగారం ఉందో అదంతా ఇండియాకి రప్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇండియా రూపీ విలువ పెరిగిపోతుంది.
ఉమ్.
ఎవరైనా సరే ఇండియన్ రూపీకి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇండియన్ రూపీ వాల్యూ పెరుగుతుంది. డాలర్ క్షీణించడం ఖచ్చితంగా జరుగుతుంది. డాలర్ క్షీణత వస్తుంది. ఇక్కడ చాలామందికి ఏంటంటే బంగారం పెరిగితే డాలర్ పెరిగిపోద్దని ఒక అపోహ ఉంది.
పెరిగి
అది శుద్ధ తప్పు. ఒకప్పుడు బంగారం విలువ పెరిగి డాలర్ తక్కువ ఉన్న రోజుల్లో ఇండియాలో మనీ ఎక్కువగా బాగా విలువగా ఉండేది. అప్పుడు ఇండియాలో బంగారం గ్రాము నూట యాభై రూపాయలు వంద రూపాయలు ఉన్న రోజుల్లో. కానీ ఈసారి అటువంటి పరిస్థితులు ఉండవు.
ఉమ్.
అక్కడ డాలరు పడిపోతుంది, బంగారం పెరుగుతుంది. కానీ ఇండియా దగ్గర బంగారం నిల్వలు పెరుగుతాయి. అట్ the same time ఇండియాలో స్వయం సంపాదక శక్తి కూడా పెరుగుతుందమ్మా. రాజు సూర్యుడు కాబట్టి సూర్యుడు ఎక్కడ పో ఉదయిస్తాడు?
ఆక ఉమ్.
ఈస్ట్, తూర్పులో. సో తూర్పులో ఉదయిస్తున్నాడు కాబట్టి తూర్పు దేశాలకి శుభాన్ని కలిగిస్తాడు.
ఉమ్.
ఎవరితో యుద్ధం చేస్తున్నాడు? శని భగవానుడితో చేస్తున్నాడు. మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు బాగా గమనిస్తే సూర్యుడు మధ్యలో ఉంటాడు, ఆయనకి వెనక పక్క శనీశ్వరుడు ఉంటాడు.
ఉమ్. శనీశ్వరుడు.
సో పశ్చిమ దేశాలన్నీ శని ప్రభావంతో ఉన్నాయి. ఆయన ఈయన ముఖముఖం చూసుకోరు, వెన్నులు వీపులు చూపించుకుంటుంటారు గ్రహాల్లో.
ఉమ్.
సో ఇలా ఉండడం సహజంగా అది గ్రహపరమైనటువంటిది అయినప్పటికీ కూడా పశ్చిమ దేశాలకి శని ప్రభావం ఇప్పుడు ఎక్కువగా పడుతుంది. ఖచ్చితంగా ఆ దేశాల్లో ఇబ్బంది ఉంటుంది. తర్వాత ఆస్ట్రేలియా లాంటి ఖండాల్లో కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఖండాల్లో కొంత విపరీతమైనటువంటి పోకడలు కనపడవచ్చు. ఇప్పుడు ఏది వరకు కనరానటువంటి కొన్ని రకాల వింతలకి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే కొత్తగా మూడు తలల శిశువు పుట్టిందను, రెండు తలల శిశువు పుట్టాడను, ఇటువంటి వార్తలు కొన్ని అసాధ్యం అనిపించేటువంటి వార్తలు కూడా కొన్ని కనపడతాయి.
ఉమ్.
బ్రహ్మంగారు చెప్పారు మూడు కాళ్ళ జంతువు పుట్టిందని, ఇట్లాంటి వార్తలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఏదైనా గ్రహాంతరవాసులకు సంబంధించినటువంటి కొన్ని కీలక విషయాలు బయటపడడానికి ఆస్కారాలు ఉంటాయి.
ఉమ్.
భారతదేశం కొంచెం గొప్పగా ఎదుగుతుంది అంతరిక్ష పరిశోధనలో, మంచి యోగాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. భారతదేశంకైతే నాకు తెలిసినంత వరకు సుసంపన్నంగానే ఉన్నది. పశ్చిమ దేశాలు, ఆగ్నేయ ఆసియా దేశాల్లో ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఆస్ట్రేలియా ఖండం కావచ్చు, ఇటు పక్క లాస్ట్ సంవత్సరం నేను చెప్పేటప్పుడు పశ్చిమ దేశాల్లో ఎప్పుడూ చూడనటువంటి విధంగా కొన్ని దేశాల్లో విచిత్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయని చెప్పాను. దుబాయ్లో వర్షాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మునిగిపోయింది.
ఉమ్. అవును.
అట్లాంటివి జరుగుతుంటే ఈ సంవత్సరం వర్షం తక్కువగా ఉండదు. అట్లని కొన్ని ప్రాంతాల్లో మాత్రం సునామీలు లాంటివి వస్తాయి. అవి పశ్చిమ దేశాల్లో ఉంటాయి.
ఓకే.
భారతదేశంలో కూడా కొన్ని ఉ- ఉద్రిక్తమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్న సవ్యంగానే ఉంటుంది. ఈ ఉగాది పెట్టక పూర్వమే మేఘం ఆకా మేఘాలు బాగా ఆకాశ వృతం బాగా ఇదవుతుంది, మేఘావృతం అవుతాయి. ఆకాశం మేఘావృతం అయ్యి బాగా క్లౌడీ అయ్యి ఎండ కొంత చల్లబడి వర్షాలు బాగా పడతాయి. కానీ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి అప్ టు జూన్ ఫిఫ్టీన్త్ మాత్రం విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలు ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం పెద్దవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి.